ఓకేనండి, సరుకులు అయితే కట్టేస్తున్నాము. ఇంకా త్వరగా ఇంటికి వెళ్ళి ఇంకా ఏమేమి తీసుకున్నామని చెప్పేసి ఇంకా చదువుతాను, సరేనా? ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం. పిల్లలు ఇద్దరు ఇంటికాడ ఉన్నారు. ఇంకా నాన్న వాళ్ళు ఇంకా ఫోన్ చేయలేదు, పిల్లలు వేసారని చెప్పేసి. ఓకేనా? మనం ఇంటికి వెళ్ళినాక ఇంకా సరుకులు ఏమేమి తీసుకున్నాము, మనం మా నెల సరుకులు ఎలాగా అని మొత్తం పూర్తి చెబుతాను. ఓకేనండి, ఇంటికి అయితే వచ్చేసాము. ఏం రాజీ ఆకలి అవుతుందా?
ఆకలి అవుతుంది.
ఉదయం బయలుదేరామండి. ఉదయం ఎన్ని గంటలకి? ఎనిమిది గంటలకు బయలుదేరాం. ఇప్పుడు టైం వచ్చేసి పదకొండున్నర అవుతుంది.
పదకొండు అవుతుంది.
ఇంకా మధ్యలో టిఫిన్ కూడా ఏం చేయలేదు. ఇంకా రాజీ పాపం టిఫిన్ ఇప్పిస్తాలే బాబా అని అనుకుంది.
చేతిలో రూపాయి డబ్బులు లేవండి. సరుకులు తెచ్చుకుంది కూడా అప్పాను.
ఏం చేద్దాం, చేసేదేముంది ఇవన్నీ చెప్పకూడదులే రాజీ. ఇంకా వస్తా వస్తా ఇంకా టిఫిన్ చేద్దాం అనుకున్నాం, కానీ సరుకులు అవన్నీ ఉండేసరికి ఇంకెక్కడ దిగుతాలే మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి ఇంకా టిఫిన్ కూడా చేయలేదు. ఇంకా రాజీ ఉదయాన్నే లేచినట్టు వీడు అన్నం వండింది, కూర వండింది, పోయా
వండాను, ఫ్రై చేసాక క్యాబేజీ ఫ్రై.
ఇవన్నీ చేసుకోవడం టిఫిన్ ఏం చేస్తాంలే మనం, ఇప్పుడు టిఫిన్ చేసినా మళ్ళీ అన్నం తినాలి పోయి అని చెప్పేసి టిఫిన్ కూడా చేయకుండా సరుకులు అయితే తెచ్చేసుకున్నాము. ఇంకా త్వరగా వెళ్ళి ఇంట్లో పెట్టేసి లాక్ వేసి ఇంకా ఇవన్నీ సర్దుకుంటా అలానే మనకి సరుకులు ఏమేమి కావాలో మొత్తం పూర్తిగా చెబుతాను, ఏమేమి తీసుకున్నాను చెప్పేసి.
సుహాసిని
చెట్లు బొట్లు అన్నీ కొట్టేశారు.
అరమాకు తాళం ఇది బావా, తాళం తీ.
చూడండి కిచెన్ అట్లా బాగుంది కదా ఇప్పుడైతే కిచెన్ ప్యూర్ వైట్ అయిపోయింది.
కిచెన్కి మొత్తానికి అయితే పెయింట్ వేసేయండి.
రాజీ ముందు ఆకలి అవుతుంది కదా, సరుకులు లోన్ పెట్టేసి ఇంటికి వెళ్ళి భోజనం చేసి
సరే, ఆయనకొచ్చి డబ్బాల్లో మొత్తం సర్దుకోవచ్చు.
డబ్బాలో కాదు ముందు సరుకులు మొత్తం చూపిద్దాము.
పైన పెట్టి.
అండి ఇంకా సరుకులు తీసుకొచ్చాం కదా, సరుకులు మొత్తం సర్దుకోవచ్చు.
అవును,
ముందు ఏమేమి తీసుకొచ్చామని చెప్పేసి తర్వాత ఇంకా చూపించిన తర్వాత ఇంకా మనం సబ్స్క్రైబర్లు పంపించిన బాక్సులు ఉన్నాయి కదా డబ్బాలు, అవన్నీ మొత్తం పేర్చుకోవచ్చు. ముందైతే ఇంకా సరుకులు చూసేద్దాం. ముందుగా అయితే అందుకంటే ముందుగా భోజనం చేసేస్తాం.
నా ఆకలి అవుతుంది. తలిపే భోజనం చేసిన తర్వాత సరుకులు ఏమేమి తెచ్చుకున్నామని చూపిస్తాను. వాళ్ళదే.
ఓకేనండి, మన ఇంటికి అయితే వచ్చేసాము. ఈ వీడియో వచ్చేసి ఇంకా సరుకులు తీసుకొచ్చిన మరుసటి రోజు, ఇంకా ఒక రోజు గడిచిన తర్వాత తీస్తున్నాం అన్నమాట ఈ వీడియో. ఇంకా మన ఇంటికి వెళ్ళాం, భోజనం చేసాం, వచ్చాం. కానీ ఇంకా ఇంటికాడ వేరే పని ఉండి ఇంకా అక్కడ పని చేసేసుకున్నాము. ఈ రోజు అయితే వచ్చేసాం కదా, ఇంకా సరుకుల లిస్టు మొత్తం చూసేద్దామా? ఇంకా వెళ్దాం పదండి. ఓపెన్ చేయి కానీ రాజీ ఇంకా హాల్ కూడా ఓపెన్ చేసేసిందండి సరుకులు చూపించడానికి. సాస్ బాబు ఎంట్రీ. ఇంకా రాజీ గడప అండి, ఏ ఈ గడపలో ఒక రోజు ఒక కట్ట సిమెంట్ తీసుకొచ్చి గడపలో కడతాను.
గడపలు కట్టి ఈ దర్వాజకి అది ఉండాలి కానీ పుచ్చిపోయిందండి తలుపులతో పాటే. తలుపు దర్వాజ కింద పుచ్చిపోయాకే మొత్తం తీసేసారు.
ఏంటిది అది? కింద తీసేసాం, అదే మ్యాటర్. ఎక్కడ సామాన్ అక్కడ ఉండిపోయినాయండి. కొన్ని రోజులు ఇంకా మన సామాన్ కూడా తెచ్చుకోపోతున్నాము.
ఇవన్నీ మనం నిన్న తెచ్చుకున్న సరుకులు అయితే ఏడేసుకున్నా మొత్తం బయట.
సరుకులా ఇక్కడే పెట్టుకుందాం. ముందు ఊడు కసువుడు మట్టి మట్టుకుంది. రాజీ వీడియో స్టార్ట్ చేశాను, కెమెరా మొత్తం సెట్ చేస్తున్నా, సరేనా?
సరే
రాజీ సరుకులు మొత్తం చూపించే మరి.
ఓకేనండి, సరుకులు మొత్తం అయితే ఇంకా ఓపెన్ అయితే చేసి మొత్తం చూపిస్తానండి. ముందుగా అయితే ఇంకా రోజు ఇంక ఇల్లు అయితే తుడుచుకోవడానికి అయితే లైజాలు అయితే ఒకటి తీసుకున్నాము. లైజాలు, టీ పొడి అండి.
పట్టు మడతేసుకుంటే వైనింగ్ లేదు. ఇదిగో రాజీ,
ఇవి వచ్చేసి బ్రష్లు అండి,
ఇదిగో
సాంబార్ పొడి, సుహాసినికి మైసూర్ స్టాండీలు అండి.
నిలబెట్టు మచ్చరంగా. అవి కూడా ఇటు నాకు వెళ్ళినట్టు తర్వాత చూపిస్తాను. సరే,
ఇదిగో దాని తర్వాత
సంతూర్ సబ్బులు నాలుగు పెట్టామే, నాలుగు రాసాము కదా, ఏ రెండే వచ్చినాయి.
చూడు వేసేవండి, రెండే వచ్చింది.
కానీ కానీ చెప్తా కదా చెప్పు.
సంతూర్ సబ్బులు అండి. ఏమో పిల్లలకి, ఏమో బావకి నాకు. ఇవి వచ్చేసి పల్లీలు, పసుపు, పెసరండి. పెసరపప్పు వండుకోవటానికి ఇంకా అప్పుడప్పుడు అని చెప్పేసి పెసలు అయితే తీసుకున్నాము. సుహాసినికి ఇడ్లీ తినిపించేటప్పుడు కానీ ఏమన్నా పప్పు వండినప్పుడు కానీ ఇంకా నెయ్యి అవసరం అని చెప్పేసి నెయ్యి అయితే తీసుకున్నాము డబ్బా. బ్రష్లు అండి, బ్రష్లు నాలుగు బ్రష్లు వేసాడు అంకులు.
సబ్బు
ఏమో బట్టలు ఉతుక్కోవడానికి సబ్బులు అండి.
ఇదిగో ఈ మూడు ఏంటి చెప్పు.
ఇవి ఆవాలు, మెంతులు, ఇదేంటిది సోడా ఉప్పు. ఇంకా ఆవాలు మెంతులు అవేమో ఇంకా ధనియాలు మొత్తం తీసుకున్నామండి. ఇంకా అవి పసుపు వాడకుండా సాంబార్ అయితే కర్రీలోకి వాడదామని చెప్పేసి ఇవైతే తీసుకున్నాను. మా నాయనమ్మ చేత అయితే ఇంక సాంబార్ అయితే కొట్టించుకుంటానండి. ఇదేమో కారం ప్యాకెట్ ఒకటి, రెండు ప్యాకెట్లు వచ్చినాయి కారం ప్యాకెట్లు. పంచదార అండి, రేపు మనం ప్రార్థన పెట్టించుకునేటప్పుడు అవసరం అని చెప్పేసి పంచదార కూడా తీసుకున్నాము.
శనగపిండి ఇంక మనం వీడియోలో ఇంకేమన్నా మంచి మంచి రెసిపీలు తీసుకోవడానికి చేయడానికి అయితే ఇంకా శనగపిండి అయితే తీసుకున్నాము.
పకోడీలు, ఉల్లిపాయ పకోడీ ఏ ఒకటి,
పకోడీలు అవి తీసుకోవచ్చు. పచ్చనిపప్పు అండి, తిరుమల గింజలు మొత్తం కలిపేసుకోవడానికి పచ్చనిపప్పు కూడా విడిగా తీసుకున్నాను. సగ్గు బియ్యం అండి, పరమాన్నం పాయసం అలాంటివి చేసుకోవడానికి సగ్గు బియ్యం. ఇంక ఇవన్నీ ఇలా పెద్ద పెద్ద వస్తువులు అయితే ఇంకా అర కేజీ అర కేజీ తీసుకున్నామండి. ఇలా చిన్నగా పడుతున్నాయి కదా, ఇంక ఈ ప్యాకెట్లు ఏమో ఇవి పావు కిలో ఉంటాయి. ఇవన్నీ వచ్చేసి అర కేజీ అర కేజీ అండి. ఇంక ఏమో మినపగుండ్లు అండి, పిల్లలకి ఏమన్నా ఇడ్లీ కానీ ఆయకుడు కానీ అవి చేసుకోవడానికి మినపగుండ్లు.
గుండ్లు
ఇవి వచ్చేసి షాంపులు అండి, మేము వాడేది షిక్ షాంపులు. ఇవి వచ్చేసి మిల్లీ మేకర్స్ అండి. ఇంకా ఇంకా మామూలుగా విడిగా కట్టించుకుందాం అనుకుంటే విడిగా లేవంట, ప్యాకెట్లు ఉంటే ఇంకా ప్యాకెట్లు ఇచ్చాడు. నాలుగు ప్యాకెట్లు తీసుకున్నాం మిల్లీ మేకర్స్. సాల్ట్ అండి.
సుహాసిని వస్తుంది.
ఇవి చున్నులపాయలు సాంబార్లోకి అవసరం.
ఇవి ముఖ్యమైనవి.
ఇవి ముఖ్యమైనవి అండి మనకి ఆదివారం ఆదివారం చేసుకోవడానికి. ఏమైనా కొంచెం కొత్తగా వచ్చినాయి, మనం బిర్యానీ కానీ అవి చేసుకునేటప్పుడు ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇప్పుడైతే మనకు అవసరం లేదు కదా.
ఇలా చూసి
చాలా వచ్చినాయి అండి వెరైటీ వెరైటీగా.
నాకు అలాగొచ్చినాయి.
వేటి వాటికే బాక్సులు వచ్చాయి.
ఇగో
సరుపు అండి, ఇంకా పిల్లల బట్టలు మా బట్టలు ముఖ్యమైనవి ఏనండి మాకైతే సరుపు.
ఒకరోజు వచ్చేది ఏను దమదమ బాధ వచ్చింది.
కల్లుప్పు అండి, అల్లం, కందిపప్పు, ఇవన్నీ అర కేజీ అర కేజీ తీసుకున్నాం. ధనియాలు, ఇది కూడా సాల్ట్ ప్యాకెటే.
రాజీ నాకు ఒక డౌట్ రాజీ, పోయి వీడియో రన్ అవుతుందా లేదా చూసి రాపో.
ఏంది అదేంది?
ఏమో సాధపడేస్తున్నాడు. అయ్యో కదిలి కదిలి కాకు కదిలి కాకు
నువ్వు వాడు చెప్పటమయ్యా, వీడియో ఆన్ అవుతుంది,
రన్ అవుతుంది. సరే రా, ఇంకా అటనే సాహస్ అటనే రా, అటనే అటనే రా, ఇట్లా ఇటు ఇటు బ్రష్ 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 తీసురా.
నీకేం ఆనదు కదా.
నిలబెట్టు నిలబెట్టు, అటు కదమ్మా నిలబెట్టమ్మా.
బాగానే ఉందే,
బాగా కనపడుతుందా? కొంచెం కింద దించుతావా?
బాగానే అవపడుతుంది, కింద కూడా అవపడుతుంది,
రా మరి. ఇంకా ఇంత నిలబెట్టి పెట్టారు అది నేను.
బాగుంది.
రా. ఓకేనండి, మళ్ళీ మనం ఇంత చేస్తున్నాం కదా, ఇంత వీడియో తీస్తున్నాం కదా, ఒకవేళ మళ్ళీ యాడ్ రికార్డ్ అవ్వకుండా మళ్ళీ క్యాన్సిల్ అవుతుందని చెప్పేసి ఒకసారి చెకప్ చేస్తే సాహస్ గాడు ముందే పోయి చూస్తున్నాడు.
చూస్తా కానీ ఏమేమి ఉన్నాయి నాకు ఇస్తే నేను చూపిస్తాను.
ఈ పడుకు మడతయ్యారు మళ్ళీ. ఏమో పొడిగించా.
సహా
అరే ఇదిగో ఇదిగో నీ బ్రష్ అదో అది ఓపెన్ చేయకాకు అయితే
ఇదిగో బ్రష్. అది మాకు అవి తీసురే అమ్మాయికి, అది అమ్మాయికి.
సరే ఆడుకొని ఆడుకొని తీస్తే తీసిందా కానీ రేపు ఎట్లా మనం ఓపెన్ చేయాలి. ఓకేనండి, సగం సగమే తీసేసాము. ముఖ్యమైన ఏముండే ఇగో త్వర త్వర చెప్పు.
రెండు సరుకు ప్యాకెట్లు వేసాడండి అంకుల్ అయితే. సరుకు ప్యాకెట్లు, గోధుమ పిండి పిల్లలకి చపాతీలు చేసుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి పిల్లలకి చపాతీల కోసం గోధుమ పిండి తెచ్చుకున్నాం. కల్లుప్పు, ఇది కూడా గోధుమ పిండి. ఇవన్నీ కేజీ రాసామండి, అందుకని కేజీ ప్యాకెట్ లెవెల్కి అర కేజీ అర కేజీ రెండు ప్యాకెట్లు వేసాడు. ఇడ్లీ పిండి, అదే ఇడ్లీ రవ్వ, సేమియా ప్యాకెట్ అండి. ఇంకా నాకైతే సేమియా ఉప్మా అయితే చాలా ఇష్టం, అందుకని చెప్పేసి సేమియా ప్యాకెట్ అయితే కేజీ ప్యాకెట్ రాసుకున్నాం.
అప్పుడు అప్పుడప్పుడు సగ్గుబియ్యమన్నా సేమ్ పాయసం చేసుకోవచ్చు.
పాయసం చేసుకోవచ్చు. ఇది కూడా ఇడ్లీ రవ్వ కేజీ అర కేజీ అర కేజీ ప్యాకెట్. ఉప్మా రవ్వ అండి, ఇది అర కేజీ.
లాస్ట్ ఇది
లాస్ట్ జీలకర్ర మొత్తం పెట్టేసుకున్నాం.
ఈ తర సర్దుకుందాం మళ్ళీ. రేపు మనం బంతి పెట్టబోతున్నాంగా.
వంటేం కాదండి, ఇది మన ఇంట్లో ప్రార్థన ఉంది కదా ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పులిహోర
పులిహోర
పులిహోర చేసుకుంటున్నాము, పది మందికి చేయగలిగిద్దాం అని చెప్పేసి అందుకని చెప్పేసి గ్లాసులు అయితే తీసుకొచ్చాం.
గ్లాసులు మళ్ళీ చలికి
అలానే ఇంకా చలి కదండి, నైట్ ప్రార్థన కదా చలి అని చెప్పేసి ఇంకా మేమైతే టీ కూడా పెడుతున్నాము, అందుకే టీ గ్లాసులు కూడా తీసుకున్నాం.
ఇంటికి శుభ్రం చేసుకునేవి.
ఇదేమో విమ్ము అండి, అంట్లు తోముకోవడానికి చాలా బాగుండిద్ది, మంచి స్మెల్ వచ్చిద్ది కూడా. ఇదేమో బాత్రూమ్లు సింకులు అలా కడుక్కోవడానికి పెనాయిలు,
యాసిడ్ కూడా తేమన్నారు మా మన సబ్స్క్రైబర్లు, యాసిడ్ వాడమంటున్నారు బాత్రూంలో.
యాసిడా.
ఈసారి కొనుక్కొద్దాం.
ఇదేమో కొబ్బరి నూనె అండి. కొబ్బరి నూనె పెద్ద డబ్బా తీసుకుంటే బావ అన్నాడు, రాజీ చిన్న డబ్బా తీసుకో మనం తయారు చేసుకుందాం కొబ్బరి నూనె అని చెప్పాడు. అందుకని చెప్పేసి ప్రస్తుతానికి వాడుకోవడానికి అయితే చిన్న డబ్బా తీసుకున్నాను కొబ్బరి నూనె అయితే.
కొబ్బరికాయలు తీసుకొచ్చిన తర్వాత కొబ్బరి నూనె ఎలా చేస్తారని చెప్పేసి వ్లాగ్ పెడతానండి.
ఈ పేస్ట్ అండి, డబా రెడ్ పేస్ట్,
ముఖ్యమైనది
సన్ఫ్లవర్ ఆయిల్.
ఫ్రీడమ్ అండి, సన్ఫ్లవర్.
ఇంకా మనకి ముఖ్యంగా వంటలు చేసేటప్పుడు నూనె కావాలి కదండి, అందుకని చెప్పేసి ఐదు కేజీల డబ్బా.
అలానే మా బుడ్డ అమ్మాయికి పెద్దది పౌన్స్ డబ్బా తీసుకున్నాం అనుకున్నాం, కానీ చిన్న డబ్బే ఉందంట, అందుకని చెప్పి చిన్న తీసుకున్నాము. ఈసారి పెద్దది ఆర్డర్ చేయాలి. తర్వాత వచ్చేసి చీపురే.
ఇంకా బండ్ల మీద తుడిచే చీపురి, ఇంకా మనం రోజు పిల్లలు ఉన్నారు కదండి, ఇంకా అట్ట లైజాలు పెనాలు కూడా తెచ్చుకున్నాము. ఇంక ఇల్లు మొత్తం శుభ్రంగా తుడిచేసుకున్నాం అని చెప్పేసి ఇంకా బండ్లు తుడిచే కర్ర కూడా తీసుకొచ్చుకున్నాం. ఇంక ఈ మొత్తం సరుకులు మొత్తం ఎలా ఎంత అయినాయి అని చెప్పేసి మీరు ఊహియండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి తప్పకుండా. ఇంకా ఇవి అండి సరుకులు అయితే.
ఈ సరుకులు మొత్తం మన లేడీస్ తెలుసు కదండి, ఇంక ఇంట్లో సరుకులు ఎంత అవుతాయి ఏందని చెప్పేసి, ఇంక ఈ మొత్తం ఎంత ఉంటాయి ఏందని చెప్పేసి మీరే కామెంట్ చేయండి, అది ఎంత అయిందని చెప్పేసి మేము కూడా దానికి రిప్లై ఇస్తాం. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా చిన్న మినీ ఫ్యామిలీని అయితే సపోర్ట్ చేయండి అబ్బా. ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye, next video.
అలానే కొత్త వాళ్ళు చూస్తారు కదా, ఈ కొత్త ఇంట్లో రాబోతున్నాం కదా, ఇది మన ఓన్ హౌసా రెంట్ హౌసా అడుగుతున్నారు అసలు ఎందుకు.
అని చెప్పి కూడా ఒక వీడియో తీస్తామండి.
చాలామంది కొత్త మంది కొత్త చూసే వాళ్ళు అడుగుతున్నారు కండి, ఇంకా ఇది మీ ఓన్ హౌసా రెంట్ హౌసా అని అడుగుతున్నారు. అలానే అక్కడ నుంచి ఇంటికి వచ్చారని అడుగుతున్నారు. ఇంకా మనకి ఇంకో రెండో ఇల్లు ఉంది కదా, అక్కడ నుంచి ఇంటికి వచ్చారు, అసలు దేనికి వచ్చారు, ఏమైనా అయిందా అని అన్నీ అడుగుతున్నారు. మీరు పాత వీడియో చూస్తే మీకు అర్థమైపోయింది, లేకపోతే మా వీటన్నిటి కలిపి ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. తర్వాత ఇంకా ఈ ఇంటికి చాలా ఖర్చు చేశానండి. ఇంక రావడానికి కూడా మనం శుభ్రంగా ఉండాలి కదా, వచ్చినప్పుడు ఒక అడవిలాగా ఉన్న ఇల్లు మొత్తం పూర్తిగా ఇప్పుడైతే ఇంద్రభవనం ఇంద్రభవనం లాగైతే మారిపోయింది.
అప్పుడైతే అక్కలు అన్నారు అమ్మో ఏంది అడవిలా ఉంది ఐదు అన్నారు. ఇప్పుడైతే ఇంకా ఆ ఇంట్లోనే ఉండమంటున్నారు.
ఇప్పుడు ఇప్పుడు శుభ్రంగా మారిపోయింది. ఇంకా ఈ వీటికి ఎస్టిమేషన్ ఎంత అయినాయి డోర్లు కానీ, అలానే మీరు పాత వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమైపోయింది. పెయింట్ వేయించాము, ఇవన్నీ చేసాము. వీటట వీటన్నిటికీ ఎంత ఎంత అయినాయి అని చెప్పేసి మొత్తం ఒకరోజు కూర్చొని మొత్తం వివరంగా చెబుతామండి. ఎందుకు వచ్చాము, దేనికి వచ్చాము, అసలు ఇవన్నీ ప్రతిదీ ఇంకా మీకు వివరంగా చెబుతాను. ఒకరోజు వ్లాగ్ పెడతాను. ఇంటికి మనకి మనం ఇంకా ఇంటికైతే కొన్ని రోజులు రాబోతున్నాము. అలానే అలానే మా చెల్లెలు కూడా రాబోతుంది. ఇంకా వీడియోస్ మొత్తం మిస్ మిస్ అవ్వకుండా చూడండి. వీడియోస్ మాత్రం చాలా బాగుంటాయి. కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇప్పుడు పెడుతుంది మా తర్వాత పెట్టుకుంటాలే.
అటు చూడండి రా తమ్ముడు ఫోటో దిగుదాం.
మంచిగా బాగుంది సార్. ఇటు పట్టుగా హ్యా
అంత ఎత్తే ఆడలేసిద్ది.
సార్ బాబు ఇటాను ఇట్ట సుహాసిని అదే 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 కానీ.